అన్నా నువ్వు రోజు తినేసాయి నాకు పని ఉందన్నా ఏమరా తొందరలో నువ్వు గీత సింగపూర్ పోతుందన్నా వెకేషన్ అన్నట్టు బాయ్ చెప్పొస్తా ఒకతేనా లేదు ఫ్యామిలీతోనే మళ్ళీ ఎట్లా కలుస్తారా గీత నా కోసం వెయిట్ చేస్తుంటుంది అన్న దూరం చైనా బాయ్ చెప్పొస్తా ఏంది గీత సింగపూర్ పోతుంది ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా ఉంటుండు వద్దు అనిపిస్తుంది బాయ్ బాయ్ అక్క బాయ్ పోవాలి తప్పదు ప్రాణం లాగేస్తా హలో హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నారు రేవంత్ అంటే నువ్వేనా ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్నికి యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం అడిగిరా ఎవరు

ఉండేవాళ్ళు సార్ మిస్ అని గాంధే కదా దాన్నే చెట్టు కుదిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు వారమైంది దానికి బండి లేదు సార్ మరి ఇదేం బాయ్ చూడు ఆర్సి చెట్టు గుద్దిండు స్పాట్ లో చచ్చిండు సార్ అట్లా కాదు సార్ అసలు ఆడ హైవే కిందకు పోతాడు సార్ అసలు నువ్వెవడరా ఫ్రెండ్ నీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకోపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఊరు అనుకుంటూ తిరుగుతుండాలి బిడ్డనా ఒక్కతే అనుకుంటా ఈ పిల్లనైనా మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ లాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఇంతే ఎక్కిస్త అమెరికా తీసుకుపోతా అన్నా కదరా అమెరికా అవుతే ఏముందురా ఇంటికి పోదాం మన అయ్యానయ్యా అయ్యా అటు లెమ్మనయ్యా అటు జరిగిందిరా నిద్రపోలే ఎస్ఐ అన్నతో మాట్లాడుతుండే సన్ని గురించే కదా నువ్వు ఏవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్ గా ఉండకరా ఏమన్నా చెప్పు నాకు భయం అవుతుంది మౌని నేను ఒకసారి ఊరికి పోయి వస్తా అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా

అలా బాబాయ్ సంగతి తెలిసారా నీకు ఇంటికి తోలుకపోతా పదివేల చీర కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇచ్చినవా లేదా అని మన కాలుకే చూడకుండా వేరే గిలాస మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసపెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది ఇక వేరే మాట ఎత్త నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు ని నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా సార్లేరా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ మంచి సంగతి పొలం బేరం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా అనమాట నా మాట ఇంకేమున్నది టైం వచ్చినవు ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచిగా సరిపోతాయి కొత్త ఒక్కసారి వేసిండు నువ్వు తీసుకో ంద్రా వదిలేస్తావా నన్ను అవుని అట్లా నేను చచ్చిపోతా కానీ నేను వదలనే కొంచెం డాక్టర్ వచ్చిన చంపేస్తుండే మా ఒళ్ళు మన పెళ్లి ఒప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు నాకు తెల్ల ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ నరకం మీద కాదు పద పద పోదాం చేసిందా నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా డైలాగ్ లేచినావు కదా ఇప్పుడు చెప్తున్నా నేను చంపేస్తారు మాకు పెళ్ళి చేయన్నా ఏందిరా నన్ను కూడా చావమంటావా అన్నా నువ్వు ఎస్ఐ కాదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడ ఎస్ఐ సన్నీని చంపేసి గా చేసిండు మొత్తం ఇలాంటి వాడేసిండు నువ్వేం పీకుతున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడమ్మా ఇడు కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి చేయన్నా సరే వాళ్ళతో అవుతుందిరా అలా సైడ్ పైసలు ఉన్నాయి లాయర్లు ఉన్నారు గుండాలు ఉన్నారు నీ సైడ్ ఎవరు ఉన్నారా నువ్వు ఉన్నావు కదన్నా నాతో కాదురా నన్ను వదిలే ఇంకా వేరే దారి లేదు రేవంత్ ఓ రోజు వెళ్ళిపోద్దాం మనకెవరు లేరిట నా సంగతి ఎవరికి చెప్పగలనా ఆ హెల్ప్ మాత్రం చేయి ఏడి పోదా డిసైడ్ సైడేరా నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవనికి వాళ్ళ బాబాయికి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడుగా ఆలోచించడు రా సన్నీకేశ్ చార్జ్షీట్ మొత్తం చదివినా వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేసిరు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లన్నా నువ్వంటే సిటీలో సెటిల్ ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరు తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పుకుంటది ఇక మా అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు అమ్మే అర్థం కాలేదన్నా ఇప్పుడు ఈ అమ్మాయి అల్ ఇంటి పోతుంది ఆరు నెలలు గమ్మునుంటది ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తారు అప్పుడు మీ ఇద్దరు ఎటుకన్నా పోయి సెటిల్ మా బాబాయ్ రాసిస్తా పేరు పోతుంది వామ్మో ఓ కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అదంత నేను ఆ దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా నువ్వు లెటర్ రాసినాగానే జీపేకి ఇచ్చి నేను పంపిస్తాను మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికైనా పోనీ కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోలేదు సరే ఈ ఆరు నెలలు నువ్వేం చేస్తావురా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మౌనింగ్ దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనిక రాణి కదా ఎమ్మెరాణి అని చేస్తా ఏమంటారా మళ్ళొకసారి ఆలోచించుకొని చెప్తే మీరు ఏం చేయాలో నేను చెప్తా ముందు మౌనిక పేరు మీద ఒక అడ్రస్ ప్రూఫ్ తీసుకో కొత్త పేరుతో నోటరీ చేయించు దాంతో ఆధార్ కార్డ్కి అప్లై చెయ్యి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకపోతే పాస్పోర్ట్ వస్తుంది నువ్వు దుబాయ్ పోతావు కదా ఏజెంట్ కలిసి ఆ పని ఉండు మీరు అస్సలు మాట్లాడుకోవద్దు టచ్లో కూడా ఉంటుంది చెప్తున్నా ఆ ఫోన్లు కూడా ఏడన్నా పడేది